అధిక కొలెస్ట్రాల్ సమస్య ఆరోగ్యానికి చాలా ప్రమాదం. ఈ రోజుల్లో చాలామంది కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్నారు. బిజీ లైఫ్ స్టైల్, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, కాలుష్యం వంటి కారణాలతో చెడు కొలెస్ట్రాల్ బారిన పడుతున్నారు. శరీరంలో కొలెస్ట్రాల్ ఉండడం మంచిదే, అయితే ఆ కొలెస్ట్రాల్ ఎక్కువ అయితే మాత్రం ముప్పు పొంచి ఉంటుంది. కొలెస్ట్రాల్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి చెడు కొలెస్ట్రాల్, రెండు మంచి కొలెస్ట్రాల్. మన శరీరంలో చెడ్డ కొలెస్ట్రాల్ ఎక్కువైతేనే ప్రమాదం. చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే గుండె జబ్బులు, స్ట్రోక్, గుండెపోటు, హైపర్ టెన్షన్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ ముఖ్యంగా సిరల్లో పేరుకుపోతుంది. దీంతో రక్త ప్రసరణ తగ్గిపోతుంది. బలహీనమైన రక్త ప్రసరణ కారణంగా గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. దీని కారణంగా గుండెపోటు ప్రమాదం పెరుగుతుంది. అందుకే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించుకోవాలి. కొలెస్ట్రాల్ తగ్గించుకుంటేనే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. చాలామంది కొలెస్ట్రాల్ తగ్గించుకునేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే ఇలాంటి వారికి బీట్రూట్ బెస్ట్ ఆప్షన్. బీట్రూట్ని ఐదు పద్ధతులు తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు. బీట్రూట్లో పోషకాలు మెండుగా ఉంటాయి. ఇందులో నైట్రేట్ మాత్రమే కాకుండా విటమిన్లు, మినరల్స్ కూడా లభిస్తాయి. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి బీట్రూట్ బెస్ట్ ఆప్షన్. బీట్రూట్ తింటే హీమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఇది రక్తహీనత సమస్య లేకుండా చూస్తుంది. క్యాన్సర్తో పోరాడే లక్షణాలు బీట్రూట్లో ఉన్నాయి. బీట్రూట్ క్రమం తప్పకుండా తినడం వల్ల పెద్ద పేగుల క్యాన్సర్ నుంచి దూరంగా ఉండవచ్చు. రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచే గుణాలు బీట్రూట్లో ఉన్నాయి. కాలేయ సంబంధిత వ్యాధులు కూడా తగ్గుతాయి. ఇలా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బీట్రూట్తో చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గించుకోవచ్చు. చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి రోజువారీ ఆహారంలో బీట్రూట్ సలాడ్ను చేర్చుకోవాలి. బీట్రూట్ తినడం వల్ల కొవ్వు స్థాయిలు వేగంగా తగ్గుతాయి. వేగవంతమైన జీవక్రియ కారణంగా కొలెస్ట్రాల్ స్థాయి వేగంగా తగ్గుతుంది. బీట్రూట్ సలాడ్ కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, కావాలంటే మీరు వేరే కూరగాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పెప్పర్ పొడి, రుచికి తగినంత నిమ్మరసం కలపాలి. ఇప్పుడు బీట్రూట్ సలాడ్ రెడీ. రోజు తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్కి చెక్ పెట్టవచ్చు.
తాజా బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల చెడు కొలెస్ట్రాల్ స్థాయిల్ని కూడా తగ్గించుకోవచ్చు. బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. దీనివల్ల గుండె ఆరోగ్యంగా మారుతుంది. బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని జ్యూసర్లో వేసి బ్లెండ్ చేయాలి. ఆ తర్వాత ఫిల్టర్ చేసి ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. రుచి కోసం నిమ్మరసం, పెప్పర్ కలపాలి. రోజు ఒక గ్లాస్ తాగడం వల్ల చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. బీట్రూట్ రైతా తినడం ద్వారా శరీరానికి ప్రోటీన్, ఆరోగ్యకరమైన పిండి పదార్థాలు అందుతాయి. అదేవిధంగా ఒత్తిడి తగ్గుతుంది. శరీరానికి శక్తిని అందించడంలో రైతా సహాయపడుతుంది. ఇది గుండెకు హాని కలిగించే రక్తంలోని చక్కెర స్థాయిల్ని కూడా తగ్గిస్తుంది. ఇందుకోసం బీట్రూట్ని తురుములా పట్టుకోవాలి. ఆ తర్వాత పెరుగు తీసుకుని బీట్రూట్ తురుములో కలపాలి. పెప్పర్ పొడి, రుచికి తగినంత ఉప్పు కలిపి బాగా మిక్స్ చేయాలి. కావాలంటే ఈ రైతాలో గుమ్మడి గింజలు, అవిసె గింజలు కూడా కలపాలి. ఈ రైతాను రోజు తినడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. వండిన బీట్రూట్ తినడం ద్వారా శరీరం అనేక ప్రయోజనాల్ని పొందుతుంది. బీట్రూట్లో ఉండే డైటరీ ఫైబర్ శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను శుభ్రపరుస్తుంది. బీట్రూట్ని ఉడకబెట్టి ఫ్రైలా చేసుకోవచ్చు. లేదంటే బీట్రూట్ కర్రీ చేసుకుని తినవచ్చు కూడా. లేదంటే బీట్రూట్ రైస్ కూడా చేసుకుని ఆహారంలో భాగం చేసుకోవచ్చు. బీట్రూట్ రొట్టెని కూడా చేసుకుని తినవచ్చు. బీట్రూట్ని ఇలా వేరే వేరే పద్ధతులు ఆహారంలో భాగం చేసుకోవడం ద్వారా కొలెస్ట్రాల్కి చెక్ పెట్టవచ్చు.